అలాగే ఇప్పుడు నివితా మనోజ్ గారి మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ప్లీజ్ హలో అండి హాయ్ ఎలా ఉండబోతుందండి సారంగపాని జాతకం మీకేమనిపించింది అనిపించిందా కష్టాలు పడ్డారా కష్టాలు ఏం పడలేదు అసలు కష్టాలు కెనాట్ బి కాంబినేషన్ విత్ సో అన్ని సుఖాలు అన్ని నవ్వులు అంత ఫన్ లాఫ్టర్ ఈవెన్ చాలా క్లైమేట్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా షూటింగ్లో ఎప్పుడైనా అప్ అప్స్ అండ్ డౌన్స్ అయినప్పుడు కూడా యూ డోంట్ సీ ఎనీ ఆఫ్ దీస్ ఫేసెస్ గో డల్ ఆర్ డౌన్ ఆర్ నథింగ్ సో ఎనీథింగ్ కెన్ బి సార్టెడ్ అనే ఒక స్పిరిట్తో ఉంటారు మా డైరెక్టర్ గారు ఎనీథింగ్ కెన్ బి సార్టెడ్ విత్ స్మైల్ అనే స్పిరిట్తో ఉంటారు మా ప్రొడ్యూసర్ గారు సో ఇట్స్ అచ్చా లవ్లీ కాంబినేషన్ ఐఎమ్ ట్రూలీ బ్లెస్డ్ అండి సార్ ఐ స్టిల్ రిమెంబర్ ద డే ఐ కేమ్ ఫర్ ద ఆడిషన్ యూ డిడ్ నాట్ ఆడిషన్ మీ సో నేను బయటకు వచ్చాక కాస్టింగ్ మేనేజర్ అడిగారు నన్ను బాగా చేసావమ్మా అని నేను ఏం చేయలేదు హీ జస్ట్ టు మీ నేను కంటిన్యూస్గా మాట్లాడుతున్నాను సార్ అష్టాచమ్మ అట్లుండింది ఇట్లుండింది ఇంకా అష్టాచమ్మ గురించి నాకన్నా ఎవ్వరూ బాగా మాట్లాడలేరు అన్నంతగా మాట్లాడాను నేను ఆయనకి అప్పటికే ఇంకా చాలు ఇంకా ఇంకా ఆడిషన్ లో మాటలు వినే ఓపిక లేదు యు ఆర్ సెలెక్టెడ్ అవుట్ అనేలాగా బట్ ఐ స్టిల్ రిమెంబర్ హిజ్ ఎక్స్ప్రెషన్ హీ డజంట్ హ్యావ్ టు ఆయన క్యాబిన్ నుంచి ప్రొడ్యూసర్ క్యాబిన్ దగ్గరకు వచ్చి సార్ మనకి రేఖ దొరికింది షీఈ్ రైట్ ఫిట్ ఫర్ రేఖ ఎంత ఎక్సైట్ అయ్యారు ఐఎమ్ నాట్ ద మెయిన్ లీడ్ డెఫినెట్గా ఓహో ఈ రోల్ ఎంత పెద్దది అనమాట ఈయన ఎంత ఎక్సైట్ అయిపోతున్నారంటే మనకి చాలా అసలు కుమ్మేయచ్చా అని నేను అండ్ ఐ ట్రూలీ ట్రూలీ ఆడిషన్ రోజే నా కడుపు ఫుల్ నిండిపోయింది సార్ బికాస్ ద కైండ్ ఆఫ్ అటెన్షన్ ఐ గోట్ ఫర్ రేఖ ఐఎమ్ సో హ్యాపీ యాజ్ అన్ యాక్టర్ అండ్ ఆయన అప్పుడే చెప్పారు యాక్టింగ్ హౌ హీ వాంట్స్ ఇట్ టు బి అన్ ఎవ్రీథింగ్ అని సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఐఎమ్ అ వెరీ బిగ్ ఫ్యాన్ ఆఫ్ ఆ డైరెక్టర్ సార్ ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు అండ్ సార్ నేను మీకు చెప్పలేదు ఆన్ స్టేజ్ ఐ వాంట్ టు టెల్ ఐ వాంట్ టు టెల్ దిస్ టు శ్రీని ఆల్సో అష్టాచమ్మ చూసినప్పుడు అదే అష్టాచమ్మ రెవ్యూ స్టోరీలో ఒక భాగంగా నేను చాలా ఏడ్చాను యాక్చువల్లీ ఐ ఎన్వీడ్ సో మచ్ ఆల్ ది యాక్టర్స్ ఎంత ఎన్ కుళ్ళు అంటారు కదా కుళ్ళతో కడుపు అంతా రగిలిపోయింది ఆ సినిమా చూసి నాకు మీరు బాగా కనెక్ట్ అయిపోయారు అల్లాడిపోయాను మీ లాంగ్వేజ్లో చెప్పాలంటే నేను సో యాక్చువల్లీ బాగా అసలు ఎందుకు మనం చదువుకుంటున్నాం మనం ఎందుకు సినిమా ఇండస్ట్రీలో లేవు అసలు ఎందుకు ఈ డైరెక్టర్ గారిని మనం కలవలేదు మనం ఎందుకు ఆల్ దట్ థింగ్స్ అనమాట అసలు ఎందుకు మూవీస్ మనకి తెలియదు అరే మన ఇంట్లో మూవీస్లో ఎవరు ఎందుకు లేరు ఆల్ దట్ క్వశ్చన్స్ అనమాట బట్ అదేంటో డెస్ట్నా ఏంటో తెలియదు కానీ నేను ఒకే ఒక యాక్టర్ని బాగా ఎన్వీ అయ్యాను భార్గవి యా అది యాక్చువల్లీ స్వాతి మెయిన్ లీడు అందరూ ఆమెకి కనెక్ట్ అవుతారు నాకెందుకో భార్గవిలో నేను బాగా కనిపించాను ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారికి నేను ఎందుకు దొరకలేదు అన్నట్టు కొంచెం కొంచెం బాధపడ్డాను బట్ వేర్ ఎవర్ షీ షీ మస్ బి ప్లెస్ మీ నా ఇప్పుడు కదా ఒక రిలెవెన్స్ అయితే ఉంది కదా ట్రయాంగిల్ రిలెవెన్స్ ఐఎమ్ సో హ్యాపీ సమ్హవ్ ఐ మేనిఫెస్టెడ్ మై ఆపర్చునిటీ అండ్ ఐఎమ్ రియలీ బ్లెస్డ్ ఇలాంటి టీమ్ మళ్ళీ మళ్ళీ దొరకదు మా దర్శి లాంటి హీరో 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 ఆయనకి హీరో అంటే ఇష్టం ఉండదు సో ఇష్టం లేనిది అని ఆట పట్టించాలి కాబట్టి బ్యాక్ టు బ్యాక్ సక్సెస్తో యూ విల్ బి ద bigger hero, bigger star. and uh, thank you so much, Srinigaru, garu. such wonderful combination with you. i learned so, so much. my sister from another mother. everybody is asking, are you sisters or something? i said yes. we'll continue saying yes. thank you so much, sir. thank you so much, mana, cinematographer. Uh, i'm truly blessed to be, you know, in your set. ఐ థింక్ అందరికీ చెప్పినట్టున్నాను థ్యాంక్ యూ సో సో మచ్ ఎవ్రీబడి ఇట్స్ బ్లాక్ బస్టర్ హిట్ ప్లీజ్ నోట్ డౌన్ ఈ ఈ సమ్మర్ హాట్ హాట్ సమ్మర్లో మీరు అందరూ కూడా వేడి చెమట అన్ని మర్చిపోయి శుభ్రంగా నవ్వుకుని ఇంటికి వెళ్తారు నానా టేక్ థ్యాంక్ యూ సో మచ్ ఈ మూవీ తర్వాత రేఖ ఎలా ఉంది అని తప్పకుండా అందరూ నాకు చెప్పండి అండి